వాయిస్.
Praise lord. ప్రభువైన యేసు క్రీస్తు శ్రేష్టమైన పరిశుద్ధమైన నామంలో నా తోటి దైవ సేవకులకు, సేవకులందరికీ హ్యాపీ టీచర్స్ డే. ఎందుకంటే దేవుడు మనల్ని కూడా ఆత్మ సంబంధమైన, ఆధ్యాత్మిక సంబంధమైన టీచర్గా దేవుడు, అలాగనే బైబిల్ కూడా మనల్ని పరిగణిస్తూ ఉంది. యేసు ప్రభు మన పాపముల కొరకు చనిపోయి, సమాధి చేయబడి, పునరుత్థానుడై తిరిగి వెళ్ళే ముందు శిష్యులకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు ఆయన. చూద్దాం. మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనం. 28వ అధ్యాయం 20వ వచనం. నేను మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఏం చేయాలంట? వారికి బోధించుడి. బోధించు వారిని ఏమంటారు? బోధకులు అంటారు. టీచ్ చేసేవారిని టీచర్స్ అంటారు, అంతే కదా. ప్రపంచంలో యేసు ప్రభుకు మించిన బోధకుడు ఎవ్వరూ లేరు, ఉండరు, అది ఖచ్చితమే. కానీ దేవుడు మనల్ని కూడా సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములోకి బాప్తీసం ఇచ్చి, ఏదైతే ఆయన మనకు బోధించాడో అవి వారికి బోధించుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ఈరోజు మన ధ్యానాంశం మంచి బోధకులుగా ఉండడము ఎలా? బోధించేవారు ఉంటారు, మంచిగా బోధించేవారు ఉంటారు, టీచర్ ఉంటారు, గుడ్ టీచర్ ఉంటారు, బెస్ట్ టీచర్ కూడా ఉంటారు. అలాగే ఆత్మ సంబంధమైన ఈ పరిచర్యలో మనమందరం కూడా బోధకులమే, బోధించువారమే అని దేవుని వాక్యం సెలవిస్తుండగా, మరి అలాంటి బోధకులమైన మనము మంచి బోధకులుగా, క్రీస్తు ఎక్స్పెక్ట్ చేస్తున్న బోధకులుగా, వాక్యము ఎక్స్పెక్ట్ చేస్తున్న బోధకులుగా మనం ఉండాలంటే మనకు ఉండాల్సిన ఒక 7 లక్షణాలు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి మనము చూద్దాము. మొదటిదిగా హెబ్రీ పత్రిక 5వ అధ్యాయము 12 నుంచి 14 వరకు చదువుకుంటే, హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము, సారీ, 5వ అధ్యాయం 12 నుంచి 14 వరకు.
కాలమును బట్టి చూచితే,
కాలమును బట్టి చూస్తే, కాలమును బట్టి చూస్తే మీరు బోధకులై ఉండాల్సి ఉండగా, దైవోక్తులలో మొదటి మూల పాఠములను
మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా, దైవోక్తులలో మొదటి మూల పాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను.
ఒకడు మరలా మీకు బోధించవలసి వచ్చెను.
మీరు పాలు తాగవలసిన వారే కానీ బలమైన ఆహారం తినగలవారు కారు. మరియు పాలు తాగు ప్రతివాడును శిశువే కనుక నీతి వాక్యములలో అనుభవం లేని వారై ఉన్నాడు. వయస్సు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను.
చాలు. మొదటి విషయం ఏంటంటే, ఒక మంచి బోధకుడుగా ఉండాలి అంటే అభ్యాసం ఉండాలి. అభ్యాసము ఉండాలి. అభ్యాసం అంటే ఇంగ్లీష్లో ఎక్సర్సైజ్ అనేది ఉండాలి. ఒక సేవకుడు ఒక మంచి బోధకుడుగా తన ఎదుట ఉన్న విశ్వాసులకు, సంఘానికి, సమూహానికి బోధించాలంటే మొదట అతనికి ఉండాల్సిన లక్షణం ఏంటంటే అభ్యాసం ఉండాలి, అతనికి ఎక్సర్సైజ్ ఉండాలి. ఎంతగా దేవుని వాక్యాన్ని అభ్యాసము చేస్తాడో అంతగా అతడు మంచి బోధకుడుగా మార్చబడతాడు, కూర్చబడతాడు, తీర్చబడతాడు. చాలాసార్లు మనము దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తున్నాము కానీ మంచి బోధకులుగా మనం ఉండకపోవడానికి కారణం ఏంటంటే, ఇక చెప్పాలి కనుక చెబుతూ ఉండొచ్చు, ఇక ఈ ఆదివారమో, ఈ శుక్రవారమో, ఈ శనివారమో, లేకపోతే ఈ యొక్క కూడికలోనో ఇక మనం వాక్యం చెప్పాలని చెప్తున్నాం. కానీ ఆ బోధించే వాక్యము విషయములో మనం ఎంతగా అభ్యాసము చేసిన వారమై ఉన్నాము, ఎంతగా మనము ఎక్సర్సైజ్ చేస్తున్న వ్యాయామము అని ఉంటుంది. వాస్తవానికి దీనికి గ్రీక్లో చూస్తే వ్యాయామం. ఏ వ్యాయామం అంటే అక్కడ హెబ్రూలో ఉంటుంది, మానసిక శారీరక వ్యాయామము చేయాలంట వాక్యము కొరకు. అందుకే దేవుని వాక్యాన్ని బాగా ప్రతిరోజు సమయము దొరికిన కొలది వాక్యాన్ని ఎక్కువగా ఎక్సర్సైజ్ చేయాలి, అభ్యాసము చేయాలి. అభ్యాసం చేయాలంటే ముఖ్యంగా 3 విషయాలు ఉండాలి మనకు. ఎక్సర్సైజ్ చేయడానికి టైము కేటాయించాలి, టైము కేటాయించాలి. వాక్యాన్ని లోతుగా ధ్యానించడానికి చదవడం వేరు, ధ్యానించడము వేరు, అభ్యాసము చేయడం ఇంకా వేరే విషయం. కనుక దేవుని వాక్యాన్ని లోతుగా మనము అభ్యాసం చేయడానికి మొదట సమయాన్ని వెచ్చించాలి. ఎంత సమయాన్ని మనము దేవుని వాక్యం కొరకు వెచ్చిస్తే అంత గుడ్ టీచర్గా మనం తయారవుతాం. రెండవది, బుర్రకు పదును పెట్టాల.
ఒక వాక్యం ఉంది, ఆ వాక్యాన్ని మీద మనస్సును పెట్టి ఎక్కువగా దానిని ఆలోచించాలి, ఎక్కువగా దాని గురించి ధ్యానము చేయాలి. అప్పుడే జ్ఞానము మనకు వచ్చేది. మూడోది, దానిని ఎక్కువగా రెఫర్ చేయాలి. ఆ వాక్యానికి సంబంధించిన, ఆ అంశానికి సంబంధించిన విషయాలను ఎక్కువగా రెఫర్ చేయాలి. అప్పుడు మనం అభ్యాసములో, వ్యాయామంలో మనము పర్ఫెక్ట్గా ముందుకు వెళ్ళగలుగుతాం. అది దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తుంది. కనుక గుడ్ టీచర్గా మనం ఉండాలి అంటే ఒకటి అభ్యాసం ఉండాలా. రెండవది పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 2వ వచనం. చాలామంది వాక్యాన్ని ఎక్కువగా లోతుగా ధ్యానం చేయరు, సమయాన్ని కేటాయించరు, ఆలోచన బుర్రను పదును పెట్టరు, ఎక్కువగా రెఫర్ చేయరు. ఇక మనకు ఆ సమయానికి దొరికితే అది చెప్పడం అనేది సమంజసం కాదనేది వాక్య ప్రకారం నేను తెలియజేస్తున్నాను. 2వ అధ్యాయం 2వ వచనం.
నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన
నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన నీవు వినిన సంగతులను ఇతరులకు బోధించుటకు సామర్థ్యము కలిగిన, ఏబుల్ అని ఉంటుంది ఇంగ్లీష్లో, సామర్థ్యము కలిగిన
సంగతులను ఇతరులకు బోధించుటకు సామర్థ్యము గల నమ్మకమైన మనుషులకు
నమ్మకమైన మనుషులకు దానిని రెండవదిగా మంచి బోధకునిగా మనం ఉండాలి. మంచి సందేశాలు మనము మన ఎదుట ఉన్న సమాజానికి అందించి నైతిక ఆధ్యాత్మిక విలువలతో కూడిన బోధ మనము చేయాలి అంటే రెండవది సామర్థ్యం ఉండాలి. ఏబుల్, పవర్, శక్తి. అది మనం బోధించడానికి కావలసిన సామర్థ్యం మనకు ఉండాలి. ఒక పని చేయాలంటే ఆ పని చేయుటకు సామర్థ్యం ఉండాలి ఒక వ్యక్తికి. సామర్థ్యము లేని వారికి మనము అది అప్పగించినప్పుడు అది ఫెయిల్యూర్ అయిపోతుంది. అలాగే మనము కూడా మన సంఘం ఎదుటో, సమాజం ఎదుటో, ప్రపంచములో క్రైస్తవులు మాత్రమే నైతిక విలువలు, ఆధ్యాత్మిక విలువలు, పరలోక విలువలు బోధించే బోధకులు. ఇంకా మిగతా వాళ్ళంతా ఆ మూడిటిని ఎవరు బోధించలేరు, మనం మాత్రమే బోధించగలరు. అంత ధన్యత మనకు దేవుడు ఇచ్చాడు. కనుక అలాంటి మనం బోధించే విషయంలో సామర్థ్యాన్ని సంపాదించుకోవాలి, క్యాపబిలిటీ సంపాదించుకోవాలి, శక్తిని బోధనా శక్తిని, బోధనా సామర్థ్యాన్ని సంపాదించుకోవాలి.
దేవుడు నీకిచ్చిన సామర్థ్యాన్ని, బోధనా సామర్థ్యాన్ని గుర్తించి దాన్ని బట్టి నువ్వు ముందుకు వెళ్ళగలిగితే నువ్వు గుడ్ టీచర్గా మనము మార్చబడగలుగుతాం. ఇప్పుడు అందరు టీచర్లమే. అయితే మంచి బోధకులుగా మనం మారేది ఎప్పుడంటే సామర్థ్యమును సంపాదించుకోవాలి. దాని గురించిన ఒక సమాచారం, ఒక సందేశము, ఒక ఉపదేశం విషయంలో మనకు సామర్థ్యం ఉండాలి. దానిని హ్యాండిల్ చేయగలిగిన, దానిని ప్రజల దగ్గరికి తీసుకుని వెళ్ళగలిగిన ఆ సామర్థ్యము అది కూడా దేవుడిచ్చేదే. అయితే మనం సంపాదించుకోవాలి. చాలామంది సామర్థ్యము లేకుండా బోధించి అసమర్థులుగానే మనం మిగిలిపోతాం. సామర్థ్యం కూడా దేవుడే మనకి ఇస్తాడు. బోధనా సామర్థ్యం, వాక్య సామర్థ్యం, వివరణ సామర్థ్యం, చక్కగా విపులముగా స్పష్టముగా బోధించే సామర్థ్యము మనకు దేవుడే ఇస్తాడు. అపోస్తలుడైన పౌలు కొరింథీకి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 5వ వచనంలో ఆయనే అంటాడు. 3వ అధ్యాయం 5వ వచనం.
మీ వలన ఏదైనా అయినట్లుగా
మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మా అంతట మేమే సమర్థులం కాదు.
ఆలోచించుటకును మా అంతట మేమే సమర్థులమని కాని
ఈ వాక్య జ్ఞానం, ఈ వాక్యము యొక్క శక్తి, వాక్యం యొక్క మర్మం, ఈ వాక్యాన్ని స్పష్టంగా విపులంగా అర్థమయ్యేట్టు బోధించే సామర్థ్యం మాది కాదు.
మా సామర్థ్యం దేవుని వలనే కలిగి ఉన్నది.
మా సామర్థ్యము దేవుడిస్తాడు. ప్రభువును అడగాల, ప్రభువా ప్రజలకు అర్థమయ్యే రీతిగా, ప్రజలకు దీవెనకరంగా ఉండే విధిగా స్పష్టముగా విపులముగా బోధించగలిగిన బోధనా సామర్థ్యాన్ని మాకు దయచేయనైనా అని ఆయన నుంచి పొందుకోవాలి. మనము పొందుకోవాలి. అప్పుడే మనము సక్సెస్ఫుల్గా టీచర్స్గా మనము ముందుకు వెళ్ళగలుగుతాం. మూడో విషయం, మొదటి అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 4:13, యాకోబు 3:1. మొదటి పౌలు రాసిన మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం.
నేను వచ్చు వరకు చదువుట ఎందును హెచ్చరించుట ఎందును
చదువుట ఎందును హెచ్చరించుట ఎందును బోధించుట యందు జాగ్రత్త.
బోధించుట ఎందును జాగ్రత్తగా ఉండుము.
మూడవది ఏంటంటే మంచి మంచి బోధకులుగా, మనము ఉండాలంటే, గుడ్ టీచర్స్గా మనం మార్చబడాలంటే ఒకటి అభ్యాసం ఉండాలి, రెండోది సామర్థ్యం ఉండాలి, మూడోది జాగ్రత్త ఉండాలా. మనం బోధించే ప్రతి మాట విషయములో జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే మన బోధన బట్టే అనేకులు రక్షించబడతారు, మన బోధన బట్టే అనేకులు భక్షించబడతారు. తప్పుదోవైనా వెళుతారు, సరైన దోవైనా వెళుతారు, తప్పుడు సిద్ధాంతాల్లోకైనా వెళ్తారు, దైవిక సౌండ్ డాక్ట్రిన్ లేకైనా వెళ్తారు. కనుక నీ బోధను బట్టి అనేకులు చెడిపోయే అవకాశం ఉంది, అలాగే చక్కదిద్దబడే అవకాశం ఉంది. అందుకే బోధ విషయంలో చాలా జాగ్రత్త ఉండాలి. నేనేం బోధిస్తున్నా, నేను బోధించే బోధ వలన ఇతరులు రక్షించబడతారా, బలపరచబడతారా, క్షేమాభివృద్ధి పొందుతారా, సరైనదేనా కాదా అనేది జాగ్రత్త ఉండాలి. ఎందుకు జాగ్రత్త ఉండాలా? యాకోబు పత్రిక 3వ అధ్యాయం 1వ వచనంలో ఉంటుంది.
నా సహోదరులారా, బోధకులమైన మనము
బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు ఉంటుంది కనుక తెలుసుకొని
మరి కఠినమైన తీర్పు పొందుదుమని తెలుసుకొని మీలో అనేకులు బోధకులు కాకుండుడి.
మనకు బోధకులమైన మనకు చాలా జాగ్రత్తగా తీర్పు ఉంది. అందుకన్నారు నీ బోధ గురించి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు బోధ విషయంలో జాగ్రత్త ఉండాలంటే, ఆ బోధను బట్టే, నీవు బోధించిన సంఘములో సమాజంలో బోధించిన బోధను బట్టే తీర్పు తీర్చబడుతుంది, తీర్పు ఉంటుంది. కనుక మూడవది బోధ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. 4వ అధ్యాయం 16వ వచనం, మొదటి తిమోతి 4:16.
మీ నిన్ను గూర్చియు నీ బోధను గూర్చియు
నిన్ను గూర్చి తీర్పు ఉంది. రెండోది నీ బోధించబడిన వారి విషయంలో తీర్పు. రెండు తీర్పులు. ఎందుకంటే ఒకటి పర్సనల్గా, రెండోదిగా మన బోధ, మనం ఎవరికి బోధించే ఆ విషయంలో. కనుక నిన్ను గురించి
బోధను గూర్చియు
నీ బోధను గురించి
జాగ్రత్త కలిగి ఉండు.
జాగ్రత్త కలిగి ఉండుము.
వీటిలో నిలకడగా ఉండుము. నీవిలాగు చేసి నిన్నును నీ బోధను వినువారిని
నిన్నును నీ బోధ వినాన్ని నువ్వు రక్షించుకోవాలి. నిన్ను నీకు ఇచ్చిన సంఘాన్ని, నిన్ను నీకు ఇచ్చిన పరిచయం, నిన్ను నీకు ఇచ్చిన సమాజాన్ని రక్షించుకోవాలంటే బోధ విషయంలో జాగ్రత్తగా ఉండాలా. అయ్యో, నేను మాట్లాడే ప్రతి మాట తీర్పులేకి వస్తుంది, నేను చేసే ప్రతి బోధ తీర్పులేకి వస్తుంది అనే జాగ్రత్త ఉంటే నువ్వు మంచి టీచర్గా, నేను మంచి టీచర్గా, మనం మంచి టీచర్గా మార్చబడతాం. అందుకే మత్తయి సువార్త 12వ అధ్యాయం 26వ వచనంలోంచి 26వ వచనం, సారీ, 36వ వచనం. నేను మీతో చెప్పునదేమనగా మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గురించి విమర్శన దినమున లెక్క చెప్పవు. నీ మాటను బట్టి, అంటే నీ బోధను బట్టియే నీతిమంతుడవని తీర్పు నందుదువు, నీ మాటను బట్టియే అపరాధివని తీర్పు పొందు. అందుకే మీరు బోధకులైన మీకు మరీ ఎక్కువ తీర్పు ఉంది. ఏంటి? నీ మాటను బట్టియే నీతిమంతుడవా అపరాధివా, నీ బోధను బట్టియే నీతిమంతుడవా అపరాధివా అనేది తీర్చబడతావు కనుక ఆ జాగ్రత్త నీకుంటే ఖచ్చితంగా మనం గుడ్ టీచర్స్ అవుతాం. నాలుగో విషయం, మొదటి కొరింథీ పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం. మొదటి కొరింథీ 2వ అధ్యాయము 13వ వచనం. మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటి గురించి మేము బోధించుచున్నాము. శరీర సంబంధంగా మేము బోధించడం లేదు, మానసిక సంబంధంగా మేము బోధించడం లేదు, ఆత్మ సంబంధంగా, ఆత్మ ద్వారా నేర్పబడి నేర్చుకొనబడి. అందుకే నాలుగోదిగా మంచి బోధకులు మనం కావాలి అంటే నాలుగోది ఏంటంటే ఆత్మ సహాయం మనకు అవసరము. ఎందుకంటే ఒక వ్యక్తి మన ఎదుట కూర్చున్న వ్యక్తి యొక్క ఆత్మీయ స్థితి, ఆత్మీయ స్థాయి, ఆత్మీయ సామర్థ్యం మనకి తెలియదు. కానీ వారి ఆత్మీయ స్థాయి ఆత్మదేవునికే తెలుసు కనుక ఆత్మదేవుడు వారి సహాయముతో మనము బోధించినప్పుడు, మనం వారికి బోధించినప్పుడు పర్ఫెక్ట్గా వారికి వాక్యం సెట్ అవుతుంది. పర్ఫెక్ట్గా వారికి వాక్యము సెట్ అవుతుంది. అప్పుడు ఈ వారి ఆత్మ యొక్క స్థాయిని బట్టి, పరిశుద్ధాత్మ దేవుడు స్థితిని బట్టి, సామర్థ్యాన్ని బట్టి తన వాక్యాన్ని వారితో మాట్లాడినప్పుడు మనల్ని వాడుకొని అప్పుడు సరిచేయబడాల్సిన వారు సరిచేయబడతారు, బలపరచబడిన వాళ్ళు బలపడతారు, దీవించబడేవారు దీవించబడతారు. ఆత్మ సంగతులు ఆత్మ ద్వారానే సరిపోల్చబడుతుంది, బ్యాలెన్స్గా ఉంటుంది మన బోధ. మనం ఆలోచించి వాళ్ళకి చెప్తా అంటే వాళ్ళ ఆత్మీయ స్థితి వేరుంటుంది, మన ఆలోచన వేరుంటుంది, వారి యొక్క ఆత్మీయ అవసరత వేరుంటుంది, మన యొక్క ఆలోచన వేరు, మన తలంపు వేరుంటుంది. అప్పుడు వాళ్ళకు మనకు సింక్ కాదు. అదే ఆత్మ వాళ్ళలో ఉన్న ఆత్మీయ స్థితి పరిశుద్ధాత్మ తెలుసు కనుక రెండు కూడా సరిపోల్చినప్పుడు, సరితూగినప్పుడు సింక్ అవుతుంది. ఆత్మకార్యం అప్పుడు జరుగుతుంది వాళ్ళకు. కనుక ఆత్మ సహాయం కావాలి మనకు. మొదటి కొరింథీ పత్రిక 2వ అధ్యాయం 10వ వచనము, అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయం 31వ వచనం ప్రకారము మనం చూస్తే ఆత్మ 2:10.
మొదటి కొరింథీ పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచాడు. ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మమును కూడా పరిశోధించుతున్నాడు. అప్పుడు వాళ్ళకి బాగా అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళ ఆత్మీయ స్థితి, వారి ఆత్మీయ స్థాయి, వారి ఆత్మీయ పరిస్థితి, వారి విధానాలు, వారు ఏ స్థితిలో ఉన్నారో పరిశుద్ధాత్మ దేవునికి తెలుసు కనుక ఆయన ఆత్మ సాయంతో మనం బోధించినప్పుడు అప్పుడు చక్కగా సరిపోతుంది. అందుకే అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయం 31వ వచనం కనుక మనం చూస్తే, వారు ప్రార్థన చేయగానే వారి కూడి ఉన్న చోటు కంపించినప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ధైర్యంగా బోధించి విశ్వసించిన వారందరూ అనేకులు విశ్వసించారు. అనేకులు విశ్వసించారు. ఎంత అద్భుతమైన విషయం చూడండి ప్రియులారా, ఎంత అద్భుతంగా దేవుడు మాట్లాడుతున్నాడు ఆ విషయం. మంచిది. ఐదవదిగా రోమపత్రిక 2వ అధ్యాయం 21వ వచనం. రోమపత్రిక 2వ అధ్యాయం 21వ వచనం.
ఎదుటివానికి బోధించు నీవు,
ఎదుటివానికి బోధించు నీవు
నీకు నీవే బోధించుకొనవా?
నీకు నీవే బోధించుకొనవా?
బోధించుకొనవా?
రెండో విషయం, ఐదో విషయం ఏంటంటే, మనం మంచి బోధకులు కావాలంటే ముందు మనకు మనం బోధ చేసుకోవాలి. మనం ఇతరులకు బోధించడం ఈజీనే, కానీ మనకు మనం బోధించుకోవడమే చాలా కష్టమైనది. దాన్ని ఇష్టమైనదిగా భావించాలి. ఎందుకంటే ఇతరులకు అనేకులకు బోధించి బోధించి అలవాటు పడిపోయి మనం భ్రష్టులమైపోతాం. మనకు మనముగా బోధించుకొని ఇతరులకు బోధించే అప్పుడు శ్రేష్ఠులమవుతాం. అందుకే భ్రష్టులం కావాలన్నా శ్రేష్ఠులం కావాలన్నా మన చేతుల్లో ఉంది. ఇతరులకు బోధించడమేకే అలవాటు పడిపోతే, ఇతరులకు ప్రసంగించడానికే అలవాటు పడిపోతే, ఇతరులనే టార్గెట్గా ఉంటే భ్రష్టులమైపోతాం. అదే పౌలు చెప్తాడు మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయం 27 వచనం, అనేకులకు బోధించి నేను భ్రష్టుడనైపోదని, అనేకులకు బోధ చేస్తున్నా, ప్రసంగం చేస్తున్నా, ప్రిపేర్ అవుతున్నా, కానీ నాకు నేను పరిశుద్ధత గురించి వారికి బోధిస్తే, ఆత్మీయత గురించి వారికి బోధిస్తే, నీతిని గురించి వారికి బోధిస్తే, మంచితనం గురించి వారికి బోధిస్తే, మాదిరి గురించి వారికి బోధిస్తే, అసలు నాకు బోధించుకోవాలి ముందు. ఆ మంచితనం, ఆ పరిశుద్ధత, ఆ నీతి గురించి నా స్థితి ఏమిటని మనకు మనము బోధించుకోవడం మొదలు పెడితే ఇతరులు కూడా బాగా బోధిస్తాం మనం. అందుకే తనకు తాను బోధించుకునేవాడు ఇతరులకు బాగా బోధిస్తాడు. అందుకే ఒక ఆయన అన్నాడు, మనలో మంట ఉంటే మనం ఇతరులను మండించవచ్చు, మనలో భారం ఉంటే ఇతరులకు ఆ భారం పుట్టించవచ్చు. కానీ ముందు ఆ వాక్యానుసారమైన జీవితాన్ని మనము ముందు బోధించుకొని అనుసరించి వాళ్ళకు బోధిస్తే ఎఫెక్ట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది, లేకపోతే ఎబ్బెట్టుగా ఉంటుంది.
ఆరో విషయం, రోమపత్రిక 12వ అధ్యాయం 8వ వచనం. రోమపత్రిక 12వ అధ్యాయం 8వ వచనం.
బోధించువాడైతే
బోధించువాడైతే బోధించుటలోను హెచ్చరించువాడైతే హెచ్చరించుటను పని.
బోధించుటలోను హెచ్చరించువాడైతే హెచ్చరించుటలోను పని కలిగి ఉండాలి.
బోధించడం అనేది ఒక డ్యూటీ, పని, డ్యూటీ. బోధించడం అనేది ఒక డ్యూటీ. దేవుడు బోధించే బాధ్యత మత్తయి సువార్త 28:20లో శిష్యులకు ఇచ్చాడు, మనకిచ్చాడు. మరి బోధించడం అనేది నా పని. ఆ పనిలో ఆ బాధ్యత ఉండాలి. ఆరోది ఏముండాలా? బాధ్యత. నీ పని అదే, నీ పని అదే, రెస్పాన్సిబిలిటీ. బోధించే పని దేవుడు నీకు ఇచ్చినప్పుడు దాని విషయంలో నువ్వు రెస్పాన్సిబిలిటీ కలిగి ఉండాలా. చాలామంది రెస్పాన్సిబిలిటీ కలిగి ఉన్నారు, రెక్లెస్గా ఉంటారు. 4 మందికి ఏ వాక్యం చెప్తే ఏమిలే, ఆ 10 మందికి ఏ వాక్యం చెప్తే ఏమిలే, ఏదో ఒకటి సూచి చెప్తే సరిపోతుంది, ఏదో ఒకటి విని చెప్తే సరిపోతుంది, ఏదో ఒకటి తెలిసినది చూసింది లేకపోతే తెలిసింది ఏదో ఒకటి చెప్తే బాగుంటుందిలే అనుకోకూడదు. బోధ అనేది బాధ్యతతో కూడినది. బోధించడం దేవుడు నాకు ఇచ్చాడు. అది 10 మంది అయినా, 20 మంది అయినా, 50 మంది అయినా, 1000 మంది అయినా, ఆ బోధించే పనిలో నేను బాధ్యత రహితంగా ఉండకూడదు. బోధ చెడిపోతుంది, బోధించబడేవారు చెడిపోతారు. ఇంకో మాట, బోధించే పనిని దేవుడు మనకి ఇచ్చాడు. ఆ బోధించే పనిలో మనం ఎందుకు బాధ్యత ఉండాలంటే చెప్తాను, అది కూడా ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 18, 13వ వచనం. బోధించడం ఒక పని, ఒక డ్యూటీ. ఆ డ్యూటీలో మనకు రెస్పాన్సిబిలిటీ ఎందుకునంటే, ఆ బోధించే పని దేవుడు మనకు ఎందుకు ఇచ్చాడంటే సంఘము క్షేమాభివృద్ధి పొందడానికి. అది విషయం. బోధ ద్వారా సంఘము క్షేమాభివృద్ధి పొందుతుంది. మరి సంఘము క్షీణించిపోకోకుండా సంఘము క్షేమములేకి నడవాలా కానీ క్షామములేకి నడవకూడదు. మరి సంఘము క్షేమాభివృద్ధి నొందాలి అంటే బోధించే పనిలో బాధ్యతారహితంగా కాకుండా బాధ్యత ఉండాలి. బాధ్యతారహితముగా మనం ఉంటే సంఘము క్షేమాభివృద్ధి నొందదు, క్షామములేకి వెళుతుంది, క్షామంలేకి వెళుతుంది. కనుక దేవుడు నాకు ఒక పరిచయం ఇచ్చాడు, ఒక సంఘాన్ని ఇచ్చాడు, ఒక సేవనిచ్చాడు. నేను దానిని బోధించడం నా పని, నా బాధ్యత అనుకుని నువ్వు చక్కగా బోధిస్తావు, గుడ్ టీచర్గా మారుతావు. ఎందుకంటే సంఘ క్షేమాభివృద్ధి దేవుడు ఆ బాధ్యత నా భుజాల మీద పెట్టాడు. నేను బాగా దాన్ని మోయాలంటే బోధించాను. చివరి మాట, పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 17వ వచనం. 2వ అధ్యాయం 17వ వచనం.
కావున ఇట్టి సంగతులను చాలిన వాడెవడు? మేము దేవుని వాక్యమును కలిపి
దేవుని వాక్యమును కలిపి
చెరిపెడు అనేకుల వలె ఉండక, చెరిపెడు అనేకుల వలె ఉండక నిష్కపటము గలవారమును.
చాలు. ఏడవదిగా ఎట్లుండాలి? లేకపోతే మనం మంచి బోధకులం అవ్వాలంటే ఏడవది నిజాయితీ ఉండాలి. అందుకే అక్కడ ఉంది కలిపి చెరిపెడి. గ్రీకులో కలిపి చెరిపడి అనే దగ్గర ఏముందంటే కఫ్యూన్ అని ఉంది. అంటే హక్స్టార్ అంటే అర్థం ఏంటంటే అమ్మడం వలన నీచ లాభాన్ని సంపాదించే ఉద్దేశం. ఒక వస్తువును అమ్మి నీచమైన లాభాన్ని, స్వలాభాన్ని సంపాదించాలని. కలిపి చెరిపడి అంటే ఏంది? స్వార్థముతో, స్వలాభాపేక్షతో అక్కడ ఉండే అర్థం. అంటే సరుకు నాణ్యత లేకపోయినను అది చాలా నాణ్యత కలిగింది అని చూపించి దానిని పబ్లిసిటీ చేసి దాన్ని అమ్ముకొని పబ్బం గడపడం. కానీ అదే పౌలు అక్కడ వాడిన పదం వ్యాపారానికి సంబంధించిన పదం. అయితే దైవజనుడు ఎప్పుడు కూడా స్వార్థపూరితంగా ఉండకూడదు, నిజాయితీగా ఉండాలి. స్వలాభాపేక్ష కొరకు, స్వార్థము కొరకు సత్యవాక్యాన్ని సరిగా విభజించకుండా కలిపి చెరబడికూడదు. వ్యాపార ధోరణితో లెక్కలు కట్టుకుంటూ బోధించకూడదు. నిజాయితీగా, స్వచ్ఛంగా. రెండో కొరింథీ పత్రిక 4:2. రెండో కొరింథీ పత్రిక పౌలు రాసిన.
అయితే కుయుక్తిగా
మేము కుయుక్తిగా నడుచుకోలేదు.
నడుచుకొనకయు, దేవుని వాక్యమును వంకరగా బోధింపకయు.
నడుచుకొనకయు, దేవుని వాక్యము వంచనతో, స్వలాభాపేక్షతో కాదు, నిస్వార్థంగా, నిక్కచ్చిగా, స్వచ్ఛముగా మేము బోధించాము. దేవునికి స్తోత్రం. అప్పుడు దేవుడు మెచ్చిన బోధకులుగా, బైబిల్ మెచ్చిన బోధకులుగా, క్రైస్తవ లోకం మెచ్చిన బోధకులుగా ఉంటాం. మంచి బోధకులుగా ఉండాలంటే మొదటి అభ్యాసం ఉండాలా, రెండోది జాగ్రత్త ఉండాలా, మూడోది ఆత్మ సహాయం కలిగి ఉండాలి, నాలుగోది మనకు మనం బోధించుకునే వారమై ఉండాలా, ఆరోది బాధ్యత ఉండాలా, ఏడోది నిజాయితీ ఉండాలా. అప్పుడు మనం బైబిల్ చెప్పిన గుడ్ టీచర్స్గా మారుతాం. అలాంటి కృప దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. ఆమేన్.